ఖమ్మం జిల్లా రూరల్ పోలీస్ స్టేషన్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రూరల్ పోలీస్ స్టేషన్లో ఏసీపీ తిరుపతి రెడ్డి, సిఐ, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అనంతరం డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడుదాం, డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం, డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం అంటూ ప్లకార్డ్స్ పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువతి యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అసలు ప్లాట్ఫామ్ మీద ఉరుకుతుంటారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఏంటంటే ఇది తీసేసుకోండి అంటే ఇవన్నీ కూడా చేసినప్పుడు దానికి ఉన్న గుణం ఏంటంటే, మీరు అంతకుముందు ఏదైతే భావనలో ఉన్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోపంగా ఉన్నారనుకోండి, ఆ గంజాయి తాగితే కోపం ఎక్కువైపోతుంది. మీరు సంతోషంగా ఉన్నారనుకోండి, సంతోషం ఎక్కువైపోతుంది. భయంగా ఉన్నారనుకో, విపరీతమైన భయం అవుతుంది. వచ్చి మనం అంత దూరం నుంచి తాగుతున్నా నేను చెప్పగలుగుతాను, ఆల్కహాల్ సిగరెట్ తాగుతున్నావా గంజాయి తాగుతున్నావా అనేది విన్నారా? అయితే అది ఆ వాసన కూడా ఉంటుంది దానికి. అది తీసుకోవటం వల్ల ఏమంటే మీకు ఎంబడే తాగి డ్రైవింగ్ చేస్తుంటారు, యాక్సిడెంట్లు అవుతుంటాయి, తాగి గొడవలు చేస్తుంటారు, చికాకులు చేస్తుంటారు. ఇవన్నీ కూడా శారీరక పరమైన. శారీరక పరంగా కాకుండా ఎన్ని విధాలు పడిన తర్వాత మగవాళ్ళకైతే మొదటి భార్య ఆల్కహాల్ అయిపోద్ది, భార్యను పక్కన పెట్టేస్తారు, భార్య సంగతి పట్టించుకోరు. వింటారా? మొదటి భార్య ఎవరైతారు? ఆల్కహాల్ అవుతుంది. దీనివల్ల ఇప్పుడు ఏంటంటే కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతాయి. నాకు తెలుసు, ఎందుకంటే పొద్దున్న లేస్తే నేను చూసేది. నా ప్రాక్టీస్లో ఒక మాట చెప్పాలంటే ఒక 40 మంది వస్తే దాంట్లో 15-20 మంది మార్చేస్తుంది పూర్తిగా. మీలో ఆ మనిషిలో ఉండాల్సిన ఏమనాలి, ఇది చేయొచ్చు ఇది చేయకూడదు అనే విచక్షణ జ్ఞానాన్ని తీసేసి ఒక పశువును బయటికి పట్టుకొస్తుంది. అది అందరినీ కూడా.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కానీ కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని.
అంటారు. దాంతో ఏమవుతుంది, ఆయన ఫ్యామిలీ నాశనం అవుతుంది, పిల్లల ఎడ్యుకేషన్ పోతుంది, తర్వాత అతనికి సమాజంలో విలువ అవుతుంది. ఇప్పుడు అంటే ఏది ఉన్నా కానీ మనకు కావాల్సింది ఫస్ట్ ఏంటంటే సమాజంలో విలువ కావాలి, తర్వాత మనం ఏదైనా పని చేయాలి, పని చేస్తే దాని ద్వారా మన పిల్లలు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి డ్రగ్స్కు బానిస అవుతాడో అతడు సమాజానికి పనికిరాడు. ఎందుకంటే ఏ రకంగా కూడా పనికిరాడు, భారం అవుతాడు. ఆయన ఇంట్లో కుటుంబానికి భారం అవుతాడు, సమాజానికి భారం అవుతాడు, దేశానికి భారం అవుతాడు. ఇప్పుడు ఏదున్నా కానీ ఒకటి ఎందుకు డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు అంటే రెండు రకాలు. ఒకటి ఎంజాయ్మెంట్, రెండు కష్టాలు అంటాడు వాడు, నాకు బాగా కష్టాలు ఉన్నాయి, నాకు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మర్చిపోయేటందుకు తాగుతున్నా, లేకుంటే మర్చిపోయేటందుకు గాంజా తీసుకుంటున్నా, లేకుంటే వర్క్ ప్రెషర్ భరించలేక తీసుకుంటున్నా. ఇది ఉండాలి. కాలేజీ పోయినప్పుడు కానీ ఎక్కడ కానీ స్కూల్స్ కానీ పోయినప్పుడు వాళ్ళ మూడ్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు. ఇంకోటి, మనం అన్నెసరీగా పిల్లలను చదువులో ప్రెషర్ పెట్టద్దు. చదువు కానీ ఏది కానీ ఎక్కువ ప్రెషర్ పెట్టే వరకు ఏమవుతుందంటే వాడు ఆ ప్రెషర్ భరించలేక ఎడ్యుకేషన్లో కానీ దాంట్లో కానీ వాడు ఆల్టర్నేట్ సోర్స్ చూసుకోవాల్సి వస్తుంది, చూసుకుంటున్నాడు. దాంతో అనవసరంగా వాడు మన చేతుల నుంచి పోతున్నాడు. చాలామంది పిల్లలను చూసి నేను తల్లిదండ్రులు బాగా ఆశలు పెట్టుకుంటారు, వాని మీద వీని ఆశలన్నీ వాని మీద రుద్దుతాడు. పిల్లల మీద రుద్దే వరకు వాళ్ళ ప్రెషర్ భరించలేకపోతున్నారు. దాంతోనే వాళ్ళు ఈ డ్రగ్స్కు బానిస అవుతున్నారు. కాబట్టి అది చూడాలి. ఇంకొకటి, కొంతమంది ఏంటంటే వాళ్ళ మీద అజమాయిషి లేకపోవడం, అంటే చూడకపోవడం, వాళ్ళని సరిగా వాళ్ళని ప్రాపర్గా మానిటర్ చేయకపోవడం, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, తర్వాత ఇంట్లో డబ్బులు తీసుకుపోయి ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా సరిగా మానిటర్ చేయక బాగా గారాబంతోని వాడు ఏది అడిగితే డబ్బులు ఇవ్వడం, వాడు ఏది అడిగితే అది కొనియడం, ఇవి చేయడం వల్ల కూడా చెడిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా జరగకుండా చూసుకోవాలి. అంటే మనము ప్రాపర్గా మానిటరింగ్ చేసుకోవాలి పిల్లల్ని. ఇప్పుడు జనరల్గా ఏంటంటే పెద్దవాళ్ళకైతే చెప్పినా మారరు, కానీ యంగ్ జనరేషన్ ఎక్కువ చెడిపోతుంది. యంగ్ జనరేషన్ చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మనది అంటే మనం ప్రాపర్గా వాళ్ళను పెంచడం అంటే ఏంది, ప్రాపర్గా మానిటర్ చేయడము. వాళ్ళకు ఇప్పుడు మనము వాళ్ళకు సొసైటీలో విలువల గురించి చెప్పాలి. అది ఎప్పుడైతే మనం పాటించడం మర్చిపోతామో మన పిల్లలు కూడా దాన్ని మర్చిపోతారు. కాబట్టి మనము పిల్లలకు ఎగ్జాంపుల్ ఉండాలంటే మనం ఫస్ట్ విలువలను పాటించాలి. సమాజంలో ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మనం నేర్చుకుంటే మన పిల్లలకు నేర్పొచ్చు. తర్వాత అనవసరమైనటువంటి వీళ్ళ ఆశలను వాళ్ళ మీద రుద్ది వాళ్ళ కెపాసిటీకి తగ్గట్టు వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ కెపాసిటీకి తగ్గ పని వాళ్ళు చేస్తారు. కానీ మనకున్న ఆశలను వాళ్ళ మీద రుద్దాలని చూస్తే అనవసరంగా వాళ్ళకి ప్రెజర్ పెరుగుతుంది. దాంతో అనవసరంగా వాడు చెడిపోయే ఆస్కారం ఉంది. ఇది ఒకటి. తర్వాత డ్రగ్ ఒకవేళ అలవాటు అయినా కానీ డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, సిగ్గుపడద్దు. మా అబ్బాయి డ్రగ్స్ తీసుకుంటున్నాడు అని చెప్పి చాలామంది దాచిపెడతారు. అటువంటి దాచిపెట్టకుండా ప్రాపర్గా సైక్రాటిస్ట్ డాక్టర్ దగ్గరకో డీఅడిక్షన్ సెంటర్కో తీసుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మంచి మార్గంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ఉన్నా కానీ అది వెంటనే చెప్పండి. చెప్పి తర్వాత ఇంకొకటి వాళ్ళు